మీరందరూ కూడా తెలిసిన వెంటనే స్కూల్లో అంటే ఎక్కడైతే thank you అండి. అందరూ కూర్చోండి. మరి ఈరోజు కొంతమంది అందరూ కూర్చోండి.
ఏం గుర్తు వస్తుంది? ఆయన చేసిన ఆమరణ నిరాహార దీక్ష గుర్తుకొస్తుంది. 52 రోజుల పాటు, అంటే ఎవరూ ఊహించలేదు ఆయన నిరాహార దీక్ష ఇంత మంచి సత్ఫలితాలు ఇస్తుందని. తెలుగు వాళ్ళంటే ఆత్మాభిమానం, ఆత్మగౌరవం చాలా ఉంటుంది. కానీ మనం ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఉన్నప్పుడు చాలా అవమానాలు ఎదుర్కొన్నాం. అంటే మనం చదువులో కానీ అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళాల్సి వచ్చినా కూడా మనం ఎవరో ఒకళ్ళ పంచన ఉండడం, మనం రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ ఎదగకుండా చేయడం వల్ల ప్రత్యేక గుర్తింపు ఉండాలి అని చెప్పి వారు 52 రోజులు కఠినమైనటువంటి నిరాహార దీక్ష చేశారు. అంటే గాంధీజీ గారి సిద్ధాంతాలకి ప్రభావితమై వారు ఈ రకంగా నిరాహార దీక్ష చేయడం జరిగింది. అంటే వారు చివరికి మరణించడం కూడా మనకి అందరికీ బాధాకరం. కానీ ఆయన అన్న లక్ష్యం నెరవేర్చారు కాబట్టి ఆయనకు ఒక బిరుదు ఉంది. ఏమంటారు ఆయనకి? అమరజీవి. అంటే చనిపోయినా కూడా ఆయన అందరికీ మనసుల్లో కానీ ఆలోచనలో కానీ వారు ఎప్పటికీ బతికే ఉంటారు. సో అందరికీ మనం పొట్టి శ్రీరాములు గారు ప్రాతస్మరణీయులు మన ఆంధ్రులందరికీ కూడా. సో వారు ఏదైతే పటిమ పోరాటం చూపించారో అది మనం తెలుసుకోవాలి. అంటే ఒక లక్ష్యం సాధించేటప్పుడు మనకి కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి. అయినా సరే దాన్ని చివరి వరకు దాన్ని పట్టు పట్టరాదు, పట్టి విడవరాదు అన్నట్టు మనం ఏదైనా పట్టుకుంటే మనం సాధించాలి. అది మీరు చదువులో రేపొద్దున డాక్టర్ అవ్వాలన్నా, ఇంజనీర్ కావాలన్నా, ఐఏఎస్ కావాలన్నా, సో ఏదన్నా మనం అనుకుంటే గట్టిగా సాధించాలి. ఆ సాధించే వరకు మనం దాన్ని విడిచిపెట్టకూడదు. సో అలా చేస్తే మీరందరూ మన ఆంధ్రులు అయినందుకు, తెలుగువారు అయినందుకు, మనందరం కూడా ఉన్నత స్థితికి వెళ్ళినందుకు మీ తల్లిదండ్రులు సంతోషిస్తారు. మీ వల్ల సమాజం కూడా ఉపయోగపడితే ప్రజలు, దేశం కూడా హర్షిస్తుంది. సో వారందరికీ, అమ్మ పొట్టి శ్రీరాములు గారికి మనందరం కూడా ఈరోజు నివాళులు అర్పించినందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you.